భారతదేశ వ్యాప్తంగా 4జీ నెట్వర్క్ సేవలు అందుబాటులోకి రానున్నాయని, దేశవ్యాప్తంగా బీఎస్ఎన్ఎల్ 4జీ నెట్వర్క్ సేవలను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల 27న వర్చువల్గా ప్రారంభిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ BSNL chief general manager M Seshachalam పేర్కొన్నారు. చుట్టుగుంట బీఎస్ఎన్ఎల్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వ సంకల్పంతో ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మితమైన బీఎస్ఎన్ఎల్ 4జీ సేవలు ఈ నెల 27న ఘనంగా ప్రారంభం కానున్నట్లు వెల్లడించారు. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా అన్ని బీఎస్ఎన్ఎల్ సర్కిల్స్లలో మహోత్సవాల తరహాలో ప్రారంభ కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ బీఎస్ఎన్ఎల్ పరిధిలోని అన్ని విభాగాల్లో రాష్ట్ర స్థాయి ప్రారంభోత్సవ మహోత్సవాలు జరుగుతున్నట్లు స్పష్టం చేశారు. బీఎస్ఎన్ఎల్ 4జీ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, కేంద్ర సమాచార గ్రామీణాభివృద్ధి సహాయ శాఖ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, కేంద్ర టెలికాం బీఎస్ఎన్ఎల్ కార్పొరేట్ కార్యాలయం ఉన్నతాధికారులు తదితరులు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నట్లు తెలిపారు. ఈ సమావేశాల్లో బీఎస్ఎన్ఎల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
1 రూపీ స్కీమ్ పెట్టిన తర్వాత ఫ్రీడమ్ ప్లాన్లో 1.5 lakhs customers మా దగ్గర నెల నెలకి రిజిస్టర్ అవుతున్నారు.
సిగ్నల్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి, దాని గురించి.
మనకి చూడండి, దేశవ్యాప్తంగా 1,00,000 టవర్స్ ఉన్నాయండి. మీరు మిగతా ఆపరేటర్స్తో కంపేర్ చేసుకుంటే డెఫినెట్గా తక్కువే. సో సిగ్నల్ అంటే ఇప్పుడు మనకి అర్బన్ ఏరియాలో మనం ఇచ్చిన టవర్ పొజిషన్ పెంచడం ద్వారా అందరికీ నమస్కారం. మా సహోదరులు, మా మిత్రులు, ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మీ అందరికీ మా కార్యాలయంలో మేము జరుపుకుంటున్న ఈ 25 years of BSNL formation సందర్భంగా మీరందరూ వచ్చినందుకు మాకు చాలా సంతోషం. బిఎస్ఎన్ఎల్ 25 ఏళ్ల ఎక్స్పీరియన్స్ వెనక 150 ఏళ్ల అనుభవం ఉంది. బిఎస్ఎన్ఎల్ 2000 సంవత్సరంలో ఫార్మ్ అయినప్పుడు ఉన్న ల్యాండ్లైన్ సర్వీసెస్ నుంచి 2G mobile, ముఖ్యంగా వాయిస్ అండ్ ఎస్ఎంఎస్తో మొదలుపెట్టిన బిఎస్ఎన్ఎల్ 3G సర్వీసెస్ని మొట్టమొదట పిఓసి చేసి తర్వాత లాంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు 2025 సంవత్సరంలో పూర్తి స్వదేశీ టెక్నాలజీతో 4G సర్వీసెస్ని లాంచ్ చేయడానికి, యావత్ భారతదేశం మొత్తం లాంచ్ చేయడానికి రెడీ అయ్యిందని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాము. అది ఏ విధంగా అంటే, ప్రైమ్ మినిస్టర్ ఆనరబుల్ నరేంద్ర మోడీ గారు ఒరిస్సాలో జాసుగూడ అనే ప్లేస్ నుంచి మనకి 97,000 పైచిలకు టవర్స్లో నుంచి, అదేవిధంగా 14,180 లొకేషన్స్లో శాచురేషన్ సైట్లో కలుపుకొని 97,500 టవర్స్లో మనకి ఈ సర్వీస్ అనేది మనము లాంచ్ చేస్తున్నాము, 4G services. దీనివల్ల మనకి 26,000 పైన కొత్త విలేజెస్ కవర్ అవుతూ ఉండగా, ఇందులో మనకి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ వరకు వాళ్ళకి మనకి సిగ్నల్స్ అంటూ అందజేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఏపీ సర్కిల్లోకి వస్తే 5,985 లొకేషన్స్లో 4G services మనం లాంచ్ చేస్తున్నాం టవర్స్లో. ఇందులో 1,232 లొకేషన్స్లో కొత్తగా 4G towers పెట్టి అక్కడ ఆల్మోస్ట్ మనకి 2,641 విలేజెస్కి మనం సిగ్నల్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ అన్ని విలేజెస్లో 2 లక్షల పైగా జనాభా ఇప్పుడు కొత్తగా వాళ్ళకి సిగ్నల్స్ అందుబాటు రావడం వల్ల డిజిటల్ సర్వీసెస్ని అన్నీ కూడా యాక్సెస్ చేయగలుగుతున్నారు. ఇటువంటి గొప్ప ఆవిష్కారానికి మనకి భాగ్యంగా ఏపీ మనం రేపు ఏ కన్వెన్షన్లో చేస్తున్న ఫంక్షన్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో మన కేంద్ర మంత్రివర్యులు మనకి Minister of State for Communications Shri Pemmasani Chandrasekhar గారు, అదేవిధంగా Cabinet Minister Civil Aviation Minister మనకి రామ్మోహన్ నాయుడు గారు సమక్షంలో రేపు ఫంక్షన్లో 7 స్టేట్స్ చీఫ్ మినిస్టర్ ఈ విధంగా వీక్షిస్తుండగా ప్రైమ్ మినిస్టర్ రేపు దేశానికి అంకితం చేసే ప్రోగ్రాము చాలా BSNL 4G సేవలు ఇండిజినస్ మొదలుపెట్టినప్పుడు మాకు ఉన్న సంతోషం ఇంత అంతా కాదు. ఎందుకు అంటే స్వదేశీ అనే దానిలో ఉండే పవర్ అది. రేపొద్దున మనకి సాధికారకు కావలసిన అన్ని విధాలైన శక్తి ఇందు నుంచి వస్తుంది. ఇవాళ 4G, రేపొద్దున 5G. 5G services software లాంచ్తోనే ఇది చేయగలగడం అన్నది ఈ పర్టికులర్ టెక్నాలజీ యొక్క గొప్ప విశిష్టత. అంటే అన్ని సైట్స్లోనూ లాంచ్ చేసిన వెంటనే 5G కూడా మనము ఇమ్మీడియట్గా దాన్ని లాంచ్ చేయడానికి సంసిద్ధం చేస్తాం. అంతేకాకుండా మనకి దేశంలో ఈ ఎంపవర్మెంట్, సిటిజన్ ఎంపవర్మెంట్, సాధికారత, పౌరుల సాధికారత అన్నది ఇప్పుడు చాలా రిమోట్ ప్లేసెస్లో కూడా జరుగుతున్నది. దీని విధంగా మనకి digital learning, smart learning, smart farming tools, 24/7 telemedicine, తర్వాత పౌరులకి న్యూ జాబ్ ఆపర్చునిటీస్, ఈ విధంగా ఎన్నో మనకి ఈ విలేజెస్కి మనము ఎక్స్టెండ్ చేయడానికి ఆస్కారం ఉంటున్నది. మీ అందరికీ తెలిసిన విషయమే, బిఎస్ఎన్ఎల్ మనకి ఆల్ ఇండియా సర్వీస్ ప్రొవైడరు. ఇది గత ఏడాదిగా క్వార్టర్ 3, క్వార్టర్ 4లో కూడాను మనకి ప్రాఫిట్స్ పదంగా నడుస్తున్నది. అదేవిధంగా ఏపీ సర్కిల్ కూడాను 1000 కోట్ల రెవెన్యూ సంపాదించి మనకి ఎబిటా పాజిటివ్ కింద మొత్తం ఏడాదంతా ఉండగా జస్ట్ 45 కోట్ల లాస్తోనే బయటపడింది. ఈ ఏడాది 1400 కోట్ల ఆదాయము సంపాదించాలని బిఎస్ఎన్ఎల్ ఏపీ సర్కిల్ ప్రణాళికలు వేస్తున్నది. డెఫినెట్గా ఈ ఏడాది మనము ప్రాఫిట్లోకి రావాలని మేము తీవ్ర కృషి చేస్తున్నాము. సో ఇటువంటి కార్యక్రమంలో 25 ఏళ్ల బిఎస్ఎన్ఎల్ ప్రయాణంలో ఉన్న ఎడిదుడుకులు అన్నీ కూడా సాధించుకొని ఈ రోజున మనకి 4G launch చేయడము, అంతేకాకుండా లాంచ్ చేసిన 4G 98% call success రేట్తోని ముందరకు వెళుతూ డేటా రేట్స్ అందరికీ అందుబాటులో తీసుకురావడం అనేది బిఎస్ఎన్ఎల్ తీసుకొచ్చిన గొప్ప చేంజ్. కాకపోతే ఆల్రెడీ 4G 5G ఉండగా ఇంకా 4G ఎందుకు ఇప్పుడు మాట్లాడుతున్నారు అంటే, ఇప్పటి వరకు ఉన్నవన్నీ కూడాను బయట కంపెనీలు, బయట ఓఈఎమ్స్, మిగతా కంట్రీస్ ఓఈఎమ్స్ మ్యానుఫ్యాక్చర్ చేసిన ఎక్విప్మెంట్లు ఇప్పుడు మన ఓన్ ఎక్విప్మెంట్తో మనం చేస్తున్న దీంట్లో ఉన్న పవర్ ముందర ముందరకు వెళ్తున్నా కానీ మనకి దాని విషయం తెలియదు. ఇటువంటి గొప్ప ఆవిష్కారం చేయడానికి మన ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆలోచించిన ఆలోచన ఆత్మనిర్భర్ భారత్ అన్న మేక్ ఇన్ ఇండియా ప్రాజెక్ట్తోని మనకి C-DOT core, ముఖ్యంగా కోర్ డెవలప్ చేయగా, తేజాస్ అనే కంపెనీ రేడియో యాక్సెస్ నెట్వర్క్ ర్యాన్ని డెవలప్ చేయగా, తర్వాత మనకి టీసీఎస్ ఈ పర్టికులర్ ఎక్విప్మెంట్స్ అన్ని డిప్లాయ్ చేయడము అనే సిస్టమ్ ఇంటిగ్రేటర్ వర్క్ చేస్తుండగా, బిఎస్ఎన్ఎల్ రోల్ ఏంటి అంటే ఇన్ని కంపెనీలు ఇంతకుముందు ఇన్ని ఓఎమ్స్లో ఎక్విప్మెంట్స్ అన్నింటినీ పెట్టిన వాళ్ళ అనుభవంతో వీరికి కాన్స్టాంట్గా గైడెన్స్ ఇస్తూ అందులో ఉన్న లోటుపాట్లని ఇంకా ఏ విధంగా బెటర్గా దాన్ని చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఈ పర్టికులర్ ఈ ప్రాజెక్ట్ని విజయవంతంగా చేయడానికి చాలా తోడ్పడ్డారు. సో ఈ విధమైన అందరూ కలిసిన ఈ ప్రాజెక్ట్ని మన దేశానికి డెఫినెట్గా ముందరకు తీసుకెళ్ళడానికి చాలా సహకారం చేస్తుంది. Thank you.